Welcome to Agmarks. Pesara అనేది అత్యంత ముఖ్యమైన పప్పుధాన్య పంటల్లో ఒకటి. భారతదేశంలో దీన్ని ప్రధానంగా రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఇందులో protein, fibre, vitamin B, potassium, iron, magnesium వంటి పోషకాలు అధికంగా పెరగటం వలన ఇది శరీరానికి శక్తిని అందించటంలో, జీర్ణ వ్యవస్థను మెరుగుపరచటంలో, రక్తహీనత మరియు డయాబెటీస్ నియంత్రణలో మంచిగా సహాయపడుతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పంటను సుమారు ముప్పై ఐదు లక్షల హెక్టార్లలో సాగు చేస్తున్నారు. ఏటా దాదాపు ఇరవై లక్షల టన్నుల ఉత్పత్తి లభిస్తోంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం పెసర పంట సాగు విధానం గురించి వివరంగా తెలుసుకుందాం. పెసర పంట సాగుకు పొడి వాతావరణం, ఇరవై నుండి నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత, ఆరు వందల నుండి ఎనిమిది వందల మిల్లీమీటర్ల వర్షపాతం ఉండే ప్రాంతాలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అయితే ఇది తక్కువ ఉష్ణోగ్రతను, అధిక వర్షపాతాన్ని మరియు నీటి నిల్వను తట్టుకోలేదు. దీనిని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ చౌడు నేలలు, నీరు నిల్వ ఉండే నేలలు దీని సాగుకు పనికిరావు. ఉదజని సూచిక ఆరు పాయింట్ ఏడు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను ఖరీఫ్ సీజన్లో జూన్, జూలై నెలల్లో, రబీలో సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో, వేసవిలో ఫిబ్రవరి, మార్చి నెలల్లో సాగు చేయవచ్చు. సాధారణంగా ఒక ఎకరాకు ఆరు నుండి ఏడు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. అయితే మాగాణి భూముల్లో వరి కోతల తర్వాత రబీ మరియు వేసవి కాలంలో ఈ పంటను సాగు చేయటానికి పది నుంచి పన్నెండు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. వేసవి కాలంలో మెట్ట ప్రాంతాల్లో ఈ పంటను సాగు చేయటానికి ఆరు నుంచి ఏడు కిలోల విత్తనం అవసరం పడుతుంది. విత్తటానికి ముందు నేలను వదులయ్యే వరకు రెండు మూడు సార్లు దున్నుకొని ఒక హెక్టారుకు పన్నెండు టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు పన్నెండు పాయింట్ ఐదు కిలోల నైట్రోజన్, ఇరవై ఐదు కిలోల పాస్పరస్ మరియు పన్నెండు పాయింట్ ఐదు కిలోల పొటాషియంను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. ఒక కిలో విత్తనానికి రెండు పాయింట్ ఐదు గ్రాముల తైరం, కాప్టాన్, మాంకోజెబ్ లేదా కార్బండిజం వంటి తెగుళ్ల మందులతో పాటు ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా ఐదు గ్రాముల థయోమిథాక్సమ్ను కలిపి విత్తన శుద్ధి చేయటం వల్ల సుమారు పదిహేను నుండి ఇరవై రోజుల వరకు తెగుళ్ళు మరియు రసం పీల్చు పురుగుల బారి నుండి పంటను రక్షించవచ్చు. ఈ పంటను కొత్తగా పండించేటప్పుడు రైజోబియం కల్చర్ను విత్తనాలతో కలిపి విత్తటం ద్వారా అధిక దిగుబడిని పొందవచ్చు. విత్తనాలను వరుసలకు మధ్య ముప్పై మీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య పది సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. విత్తిన వెంటనే నీటిని ఇవ్వటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తడానికి అవకాశం ఉంటుంది. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి వేసవిలో అయితే ప్రతి ఐదు నుండి ఆరు రోజులకు ఒకసారి, శీతాకాలంలో అయితే ఏడు నుండి పది రోజులకు ఒకసారి నీటినివ్వాలి.
పూత మరియు కాయలు ఏర్పడే దశలో తేమ ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే నీటి కొరత వల్ల పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. పొలంలో మొదటి మూడు నుండి నాలుగు వారాల పాటు కలుపు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విత్తనాలు విత్తిన ఒకటి రెండు రోజుల్లోపు పెండిమిథాలిన్ ముప్పై శాతంను ఎకరాకు ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు లేదా అల్లాకోర్ యాభై శాతంను ఒక లీటరు చొప్పున రెండు వందల లీటర్ల నీటిలో కలిపి నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయటం వల్ల కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. కలుపు మొక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల మధ్య ఒకసారి అంతర్కృషి చేయాలి. సాధారణంగా పెసర పంట విత్తిన అరవై నుండి డెబ్బై రోజులకు కోతకు వస్తుంది. మొక్కలు గోధుమ రంగులోకి మారి ఆకులు ఎండిపోయినప్పుడు కోతను ప్రారంభించాలి. కోసిన మొక్కలను బాగా ఎండబెట్టి గింజలను కాయల నుంచి వేరు చేసి తేమ స్థాయి పది నుండి పన్నెండు శాతం లోపు ఉండేలా చూసుకోవాలి. సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఒక ఎకరాకు సుమారుగా నాలుగు నుండి ఐదు క్వింటాళ్ల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పెసర పంట సాగుకు ఇరవై నుండి నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. ఉదజని సూచిక ఆరు పాయింట్ ఏడు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను ఖరీఫ్ సీజన్లో జూన్, జూలై నెలల్లో, రబీలో సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో, వేసవిలో ఫిబ్రవరి, మార్చి నెలల్లో సాగు చేయవచ్చు. సాధారణంగా ఒక ఎకరాకు ఆరు నుండి ఏడు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. మాగాణి భూముల్లో వరి కోతల తర్వాత రబీ మరియు వేసవి కాలంలో ఈ పంటను సాగు చేయటానికి పది నుండి పన్నెండు కిలోల విత్తనం అవసరం ఉంటుంది. ఒక హెక్టార్కు పన్నెండు టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు పన్నెండు పాయింట్ ఐదు కిలోల నైట్రోజన్, ఇరవై ఐదు కిలోల పాస్పరస్ మరియు పన్నెండు పాయింట్ ఐదు కిలోల పొటాషియంను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. కిలో విత్తనానికి రెండు పాయింట్ ఐదు గ్రాముల తైరం లేదా కాప్టాన్ వంటి తెగుళ్ల మందులతో పాటు ఐదు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ను కలిపి విత్తన శుద్ధి చేయాలి. విత్తనాలను వరుసలకు మధ్య ముప్పై మీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య పది సెంటీమీటర్ల దూరం పాటించి విత్తుకోవాలి. విత్తనాలు విత్తిన ఒకటి రెండు రోజుల్లోపు పెండిమిథాలిన్ ముప్పై శాతంను ఎకరాకి ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్లు లేదా అల్లాకోర్ యాభై శాతంను ఒక లీటరు చొప్పున రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయటం వల్ల కలుపును సమర్థవంతంగా నివారించవచ్చు. సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఒక ఎకరాకు సుమారుగా నాలుగు నుండి ఐదు క్వింటాళ్ల దిగుబడిని పొందవచ్చు.